హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సరదాగా చిన్న కథ చెప్పుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. భార్యాభర్తలు రేత్రి పడుకుంటారు మామూలుగా. పడుకునేసరికి ఆమె మధ్యరేత్రి లేస్తుంది. మధ్యరేత్రి లేచి గబాలన లేసి కూర్చుంటుంది. కూర్చునేసరికి భర్త అడుగుతాడు, ఏమైందమ్మా, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు ఏమైంది అని అడుగుతాడు అనమాట. అడిగేసరికి భార్య అంటది, నాకేదో పీడకల వచ్చిందండి, పీడకల వచ్చేసరికి నాకు భయమైంది అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి భర్త అంటాడు, సరే పీడకల అయితే అయిందిలే, వస్తూనే ఉంటాయి మామూలేలే, నువ్వు లేచి ఒక గ్లాస్ మంచిలు తాగి పడుకో, అన్నీ పోతాయి అని చెప్పి చెప్తాడు. చెప్తే సరేలే అని చెప్పి గ్లాస్ మంచిలు తాగి ఓకే మళ్ళీ పడుకుంటుంది. పడుకున్నాక సరే నిద్రపోతుంది. ఇక తెల్లారుతుంది, అటో ఇటో నిద్రపోతుంది. సరే తెల్లారి మళ్ళీ రెండో రోజు కూడా అదే కల వస్తుంది. అట్లా రిపీట్ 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 కల అదే కల వస్తూ ఉంటుంది. ఏమనంటే సరే ఆఖరికి ఇక ఆమె బాధ తట్టుకోలేక, సరే అసలు నీకేం కల వస్తుంది చెప్పవే అని చెప్పి ఇంట్రెస్ట్గా భర్త అడుగుతాడు. అడిగేసరికి ఒక అతను ఉంటాడండి, అతను గుండు గుండు వేసుకొని ఉంటాడండి, గుండు ఉంటుంది. మా దగ్గరికి రా మా దగ్గరికి రా అని పిలుస్తూ ఉంటాడండి. మరి నాకేమో భయం అవుతుంది, మా దగ్గరికి రా మా దగ్గరికి రా అని ఎందుకు పిలుస్తుండో మరి నాకైతే అర్థం కావట్లేదు, నాకు భయం అవుతుందండి అని చెప్పి చెప్తుంది భార్య. అయ్యో అవునా అని అని చెప్పేసి సరే అని ఇక పంచాంగం చూస్తాడు. పంచాంగం ప్రకారం మరి పలానా టైంలో ఏమన్నా పిచ్చి పిచ్చి కలలు వస్తాయా అని చూస్తాడనమాట. చూస్తే పంచాంగం ప్రకారం అతనికి ఏమీ చెడు అనిపించదు. అనిపించేసరికి సరే ఇక మళ్ళీ సరే మరి పడుకోవే, ఏదో కనుదిష్టి తగిలి ఉంటుంది, ఏం కాదులే పడుకోవే అంటాడు. పడుకోవే అన్నాక సరే పడుకుంటాడు. మళ్ళీ తెల్లారి కూడా అలానే కలలు వస్తాయి. అదే కల మళ్ళీ వస్తుంటుంది అనమాట. అదే కల మళ్ళీ వచ్చేసరికి ఇక మళ్ళీ భర్తను అడుగుతుంది, ఏమండి మళ్ళీ ఇట్లనే కల వస్తుందండి, నాకేం భయం అవుతుందండి, నిద్రపోవాలంటే భయం అవుతుంది, పడుకోవాలంటే భయం అవుతుంది అని చెప్పి భార్య అంటది అనమాట. మా దగ్గరికి రా మా దగ్గరికి రా అని పిలుస్తూ ఉంటాడండి ఒక గుండతను అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి ఇక భార్య బాధ చూడలేక అతను ఏం చేస్తాడంటే, సరే ఇలా ఒక జ్యోతిష్యుడి దగ్గరికి పోయి అడుగుదాము, మరి ఈ కళలకి పీడకలలకి ఏమన్నా ఈ కళలకి ఏమన్నా నివారణ ఉపాయం ఏమన్నా చెప్తాడేమో జ్యోతిష్యుడి దగ్గరికి పోదామని చెప్పి భార్యను తీసుకుని ఒక జ్యోతిష్యుని దగ్గరికి పోతాడు. పోయి మరి సార్ మరి ఇట్లా మాకు ఇలా మా ఆవిడకి ఇలా ఊకే కల వస్తుందంట, ఊకే భయపడుతుందండి, మరి జ్యోతిష శాస్త్రంలో దీనికి ఏమైనా నివారణ ఉంటే చెప్పండి, మా ఆవిడ ఊకే భయపడుతుందండి, ఊకే తెల్లారి తెల్లారు లేసి కూర్చుంటుంది అని చెప్పి చెప్తాడనమాట భర్త.
చెప్పేసరికి ఆయన ఈమె పుట్టిన తేదీ, తిథులు అన్నీ చూస్తాడు. ఈమె పేరు పేరు బలం మీద అన్నీ చూస్తాడు. చూసి ఏ దోషము లేదు, ఆమె మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది, మరి ఇప్పుడు ఇట్లా కలలు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి జ్యోతిష్యుడు అంటాడు. అన్నాక సరే మరి ఎట్లా అని చెప్పేసి సరే అని ఇక కీన్గా మరోసారి ఆమె కళ మొత్తం మంచిగా వింటాడు అనమాట జ్యోతిష్యుడు. విన్నాక అప్పుడు ఇక చెప్తాడు కదా, సరే దీని పరిష్కారం దొరికిందయ్యా అని చెప్తాడు అనమాట. అమ్మయ్యా దొరికిందా ఏంటో చెప్పండి అని చెప్పి ఆ భర్త అతన్ని అడుగుతాడు. అడిగితే అతను ఏం చెప్తాడంటే, నువ్వు చక్కగా బంగారం షాప్కి తీసుకుపోయి ఆమెని ఆమె కావాల్సిన బంగారం ఏముందో అది కొనిపెట్టేసేయి, ఆమె కలలు స్టాప్ అయిపోతాయని చెప్పి చెప్తాడనమాట. చెప్పేసరికి అదేం సార్ మరి ఆమె కలలేమో పీడ కలలు అంటుంది, భయం అవుతుంది అంటుంది, నా దగ్గరికి రా నా దగ్గరికి రా అంటాడు అంటాడు, మరి దాని దీనికి ఏం సంబంధం సార్, గోల్డ్ కొనిపెడితే కలలకు విరుగుడు దొరకడం ఏంది సార్ అని చెప్పేసి భర్త అమాయకంగా అడుగుతాడు. అడిగేసరికి అప్పుడు ఆయన అంటాడు, రోజు ఆమె కలలోకి వచ్చేది లలితా జ్యువెలర్స్ సార్ అండి, మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అంటాడు కదా, లలితా జ్యువెలర్స్ సార్ వచ్చి బంగారం కొనుక్కోండి అని చెప్తారు కదా, అందుకని చెప్పేసి లలితా జ్యువెలరీ సార్ వస్తున్నారు ఆయన కళ్ళల్లోకి, ఆమె కళలోకి, కాబట్టి నువ్వు ఆమెను తీసుకుపోయి బంగారం కొని పెడితే ఆమె కళలకి ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి చెప్తాడనమాట. హారి దేవుడా అని భర్త అనుకుంటాడు అనమాట. కళలు ఎవరికి ఊరికే రావండి, ఏదో ఒక కారణం ఉంటేనే వస్తాయి. సో ఫన్నీగా ఉందా అండి? మరి మీరు మీ వారికి చెప్పేసేయండి. బాయ్.